శుభోదయం అందరికీ. ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం వచ్చేసిందండోయ్. అందరం ప్రాతకాల స్నానంతో మొదలు పెడతాం మన దినచర్యని. కానీ నాకు ఇది కొన్ని సంవత్సరాల నుంచి అలవాటైపోయింది. నా దినచర్యలో ఒక భాగం తెల్లవారుజామున లేవడం, పూజా విధానం, దీపారాధన అనేది నా నిత్య జీవితంలో ఒక భాగం అన్నమాట. కానీ కార్తీక మాసం అంటేనే మనందరికీ ప్రత్యేకమైన అనుభూతి. చలికాలం స్టార్ట్ అవుతుంది, అలాగే కార్తీక మాసం కూడా మొదలవుతుంది. ప్రాతకాలమే స్నానం చేస్తాం, చేసి దీపారాధన. ఈ కార్తీక మాసం అంతా తులసి అమ్మవారిని పూజించడం. ఈ నెలంతా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఉపవాస నియమాలు అన్నీ పూజిస్తాం, ధ్యానాలు, జపాలు అన్నీ చేస్తాం. కానీ తులసి అమ్మవారికి ఒక ప్రత్యేకమైన కథ ఒకటి ఉంది. చాలా కాలం క్రితం గోలోకధామంలో విష్ణు యొక్క పారిజాతవనంలో ఒక దివ్య వనిత పుట్టింది. ఆమె పేరే వృంద. ఆమె అత్యంత మహాభక్తురాలు. ఒకప్పుడు దైవశాపం వల్ల వృంద భూమిలో జన్మించింది. ఆమె తులసీదేవి. ఆమె తండ్రి ధర్మధ్వజుడు అనే రాజు. తన తపస్సుతో తులసీదేవి శ్రీవారిలో అంచెలంచెలమైన భక్తిని పెంచుకుంది. తులసీదేవి దివ్య తపస్సుతో లీనమవుతూ ఉంది. ఆమె భక్తిని పరీక్షించడానికి దేవతలు ఆమెను పరీక్షిస్తారు. చివరికి ఆమె తపస్సు చేస్తుంది, ఫలించి శ్రీ మహావిష్ణువు ఆమెకి ప్రత్యక్షమవుతాడు. అయితే ఆ సమయంలో కొన్ని పరిస్థితుల వల్ల ఆమె భర్త జలంధరుడు యుద్ధంలో మరణిస్తాడు. దాని వెనుక దివ్యలీల ఉంది. దేవతలను రక్షించడానికే ఆ సంఘటన. తులసి తన భర్త మరణానికి కారణమైన విష్ణువుపై కోపగించి శాపం ఇస్తుంది, నీవు రాతిగా మారాలి అని. దానివల్లే విష్ణువు శాలిగ్రామంగా మారి గండకీ నదిలో వాసం చేస్తాడు. తులసీదేవి విష్ణువు పట్ల ఉన్న ప్రేమతో స్వయంగా ఒక పవిత్రమైన మొక్కగా మారింది. అప్పటి నుంచి ఆమెని తులసీదేవిగా పూజిస్తారు. కార్తీక మాసంలో తులసీ దళం లేకుండా ఏ పూజ సంపూర్ణం కాదని కార్తీక పురాణం చెబుతుంది. తులసీ దళం లేకుండా విష్ణువు నైవేద్యం అంగీకరించడు. తులసితో చేసిన పూజ ఒక్కసారి చేసినా అది లక్ష పూజలకు సమానం. తులసీదేవి మనకు భక్తి, విశ్వాసం, ధర్మం ఏంటో నేర్పుతుంది. ఆమె జీవితం మనకు చెబుతుంది. నిజమైన భక్తి ఏంటో, నిస్వార్థమైన ప్రేమ ఏమిటో చెప్తుంది. తులసమ్మ దగ్గర దీపం వెలిగించి తులసీదేవియే అని చెప్పుకుని, యన్మూలే సర్వతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదస్య తులసీం త్వాం నమామ్యహం అని దీపారాధన చేసి నైవేద్యం సమర్పించుకుంటాము. రోజు నేను ప్రశాంతంగా అమ్మవారి దగ్గర కూర్చుని పూజ చేసుకునేదాన్ని. కానీ వారం రోజుల నుంచి మాకు విపరీతమైన వర్షం కారణంగా తులసి అమ్మ దగ్గర ప్రశాంతంగా కూర్చోకుండా, కూర్చున్న పద్మాసనం వెయ్యకుండానే ఈరోజు పూజ అంతా కానిచ్చేసానండి. వారం రోజుల నుంచి విపరీతమైన వర్షం కురుస్తోంది మాకు. ఆ చలిగాలిలోనే దీపారాధన చేసేసాను నేను.
ఓం సుభద్రాయై నమః. ఓం సుభద్రాయై నమః. ఓం సుభద్రాయై నమః.